Prashanth Neel డైరెక్షన్ లో ఎన్టీఆర్ మూవీ అంటే మరో కేజీఎఫ్, మరో సలార్ అనేంతగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అంతవరకు ఓకే, కానీ ఒక విషయం మాత్రం ఫ్యాన్స్ కి కూడా ఓకే కాదనేలా రిపీట్ అవుతోంది. అదే villainism. Man of masses NTR ని Prashanth Neel డ్రాగన్ మూవీలో హీరోగా కాదు విలన్ గా చూపించబోతున్నాడట. కేజీఎఫ్ లో హీరో నెగిటివ్ రోల్లో కనిపిస్తాడు. సలార్లో అయితే ప్రభాస్ హీరోనే కాదని చూపిస్తూనే హీరోయిజం ఎలివేట్ చేశాడు. మరి మళ్లీ Prashanth Neel తన కొత్త సినిమాలో హీరో ప్లేస్ లో విలన్ని చూపిస్తే ఎలా అనే ప్రశ్న వస్తోంది. ఇప్పటికే జైలవకుశలో తారక్ విలనిజం చూశాం. హిందీ వార్ టూలో విలన్ గా తారక్ ని చూడబోతున్నాం. మరి Prashanth Neel కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ ని నెగిటివ్ గానే చూపిస్తాడా అన్న డౌట్లు, కంగారులు పెరిగాయి. కానీ అదే నిజమని స్టోరీ లైన్ బట్టి చూస్తే తేలిపోతోంది.
కేజీఎఫ్, సలార్ తర్వాత Prashanth Neel ఇప్పుడు డ్రాగన్ మూవీ తీయబోతున్నాడు. ఆగస్టు ట్వెల్త్కి ఈ సినిమా లాంచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే డిసెంబర్ నుంచే రెగ్యులర్ షూటింగ్ ఉండే ఛాన్స్ ఉంది. ఇక ఈ మూవీలో ఎన్టీఆర్ పాత్ర డ్రాగన్ అంటే నిప్పులు చిమ్మే యోధుడు అనుకుంటారు. కానీ ఆ ఉద్దేశ్యంతో ఈ పాత్ర పెట్టలేదని తెలుస్తోంది. డ్రాగన్ని చైనా తన కల్చర్లో డివోషనల్గా చూస్తుంది. కానీ యూరోప్లో మాత్రం నెగిటివ్గా చూస్తారు. ఓ మాన్స్టర్ అంటే రాక్షస జీవిలా చూస్తారు. అయితే ఎన్టీఆర్తో Prashanth Neel తీయబోయే మూవీ యూరోప్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కిపోతోంది. ముఖ్యంగా ఇటాలియన్ మాఫియాకు ఇండియన్ మాఫియాకు లింక్ పెడుతున్నాడట Prashanth Neel. సింపుల్గా చెప్పాలంటే ఓ ఇటాలియన్ డాన్కి ఇండియన్ మదర్కి పుట్టే వ్యక్తి ఇండియాలో పెరిగి తిరిగి తన ఇటలీ చేస్తే అక్కడ డాన్గా తన తండ్రి సామ్రాజ్యాన్ని తిరిగి సొంతం చేసుకోవాల్సి వస్తే ఈ పాయింట్తోనే డ్రాగన్ని ప్లాన్ చేశాట Prashanth Neel. ఇది కూడా సినిమా లాంచింగ్ డేట్ రోజు అనౌన్స్ చేసేందుకు స్థిరపడే డిస్ట్రిబ్యూటర్లు, మీడియా ప్రమోటర్ల నుంచి సలహాలు Prashanth Neel అడిగినట్లుగా ప్రచారం జరుగుతోంది.